telangana ప్రజలకు ముఖ్య గమనిక, జిల్లాలు రద్దు కాదు, కమిషన్ ఏర్పాటు చేస్తాం, మంత్రి తుమ్మల. మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన జిల్లాల ఏర్పాటు శాస్త్రీయంగా లేదని, న్యాయబద్ధమైన కమిషన్ వేసి దానిపై నిర్ణయం తీసుకుంటామంటూ సీఎం చెప్పారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలిపారు. కేసీఆర్ ఎక్కడికి వెళ్ళినా కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా జిల్లాలు అయితే ఏర్పాటు రద్దు చేస్తారని చెప్తున్నారని, అదే దుష్ప్రచారం అని చెప్తున్నారు. అన్ని జిల్లాలను రద్దు చేసే పాలన నడుస్తుందని చెప్పేసి ఈయన అయితే అన్నారు. లోక్సభ ఎన్నికల్లో మహబూబాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ మద్దతుగా సిపిఎం ఆధ్వర్యంలో మహబూబాబాద్లో. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే telangana లో ఎట్టి పరిస్థితుల్లో కూడా సో జిల్లాలు అయితే రద్దు చేయడం అయితే జరగదని, కాకపోతే శాస్త్రీయత కోసం ఒక కమిషన్ అయితే వేసి దాంట్లో ప్రకారం ఏ జిల్లాలు ఏ విధంగా అయితే విడగొట్టారు ఏంటనేది దాన్ని బట్టి బేస్ చేసి ఒకవేళ ఏమైనా మాడిఫికేషన్స్ ఏమైనా ఉంటే మాడిఫికేషన్ మార్పులు చేర్పులు ఉంటే చేస్తాం అంతే తప్ప జిల్లాలను అయితే రద్దు చేయమని చెప్పేసి ఈయన ప్రకటించడం అయితే జరిగింది. సో ప్రజలు ఈ విధంగా తెలుసుకోవాలని, సో అపోహలు అయితే నమ్మొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.